ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? తగ్గించాలి పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. తగ్గించాలి పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీల వెంటనే. Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu. Chandrababu Naidu పరిపాలన ఆరు నెలల్లోనే ఏ విధంగా ప్రజలకు మేలు చేస్తాను, సూపర్ సిక్స్ తీసుకొస్తాను, సూపర్గా పరిపాలన చేస్తానని చెప్పిన chandrababu నాయుడు ఆరు నెలల్లోనే chandrababu పరిపాలన చెత్త పరిపాలనలాగా ఉందని చెప్పేసి ప్రజలు అందరూ కూడా ముక్త కంఠంతో మాట్లాడుతున్న పరిస్థితులు మనం చూసాం. ఈరోజు ఆరు నెలలు తిరగకముందే పదిహేను వేల నాలుగు వందల తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రజలపై భారం మోపి, కరెంట్ ఛార్జీలు మోపి, ప్రజలను నడ్డి విరిచి నా పాలన అంటే నా మార్క్ అంటే ఈ విధంగానే ఉంటుందని చెప్పేసి ప్రజలకు రుచి చూపిస్తున్న chandrababu నాయుడు పరిపాలన ఒకసారి మనం అందరం కూడా గుర్తు తెచ్చుకోవాలి. అమ్మఒడి ఇస్తానన్నావు, మేము ఇచ్చే పదిహేను వేలు కాదు, మా జగనన్న ఇచ్చిన పదిహేను వేలు కాదు, ప్రతి పిల్లవాడికి ఆ ఇంట్లో చదువుకున్న ప్రతి ఒక్కడికి కూడా తల్లికి వందనం పేరుతో ఇస్తానని చెప్పిన chandrababu నాయుడు తొంగలో దొక్కిన పరిస్థితులు మనం చూసాం. రైతు భరోసా, రైతన్న పంటకి ముందే మేము పెట్టుబడి సాయం కింద ఇచ్చే పరిస్థితిని డబల్ చేస్తానన్న chandrababu నాయుడు మాటలు ఎక్కడికి వెళ్ళిపోయాయి? చేయూత డబ్బులు మేము ఇస్తామన్నా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు డబల్ చేసిస్తానన్నాడు, ఏమైపోయింది? కాపు నేస్తం ఏమైపోయింది? పదిహేను వేలు ఇచ్చేవాళ్ళం మేము, ముప్పై వేలు ఇస్తానన్నావు, ఏమైపోయింది? ఆసరా డబ్బులు డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి బ్రహ్మాండంగా రుణమాఫీ చేసి నాలుగు విడతల్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చాం. కనీసం డ్వాక్రా అక్క చెల్లెమ్మలు పట్టించుకునే పరిస్థితులు ఈరోజు నువ్వు చెప్పిన మాటని నెరవేర్చుకోకపోగా ప్రజలపై పెనుభారం కరెంటు ఛార్జీలు ఎక్కడ ఎత్తున ఒకేసారి పదిహేను వేల కోట్ల రూపాయల పైచీలకు భారాన్ని మన ప్రజలపై మోపిన chandrababu నాయుడు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ రోజున మైలవరంలో ఆరు నెలల్లోనే ఒక ఉప్పెనలాగా అందరూ కూడా ముందుకు వచ్చి మా శ్రేణులందరూ కూడా ప్రజలందరూ కూడా మమేకమై ఈ రోజున నిరసన తెలియజేస్తా ఉన్నాం. కరెంటు ఛార్జీలని బేషరతుగా పెంచిన కరెంటు ఛార్జీలను తగ్గించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజల పక్షాన ఒక్క కరెంటు ఛార్జీల విషయమే కాదు, మొన్న జరిగిన రైతన్నలకి మద్దతుగా పోరాటమే కాదు, రేపు జరగబోయే విద్యార్థుల పక్షాన వాళ్ళ ఫీజుల విషయంలో ఇంతవరకు కూడా చెల్లించిన పరిస్థితులు. మేమైతే మా నాయకుడు జగనన్న వెను వెంటనే మూడు నెలలకే మూడు నెలలకు ఒకసారి దఫాల వారీగా పిల్లలకి ఫీజులు ఇచ్చిన పరిస్థితులు మనం చూసాం. అది కూడా తల్లి అకౌంట్లో వేసిన పరిస్థితి చూసాం. ఈరోజు ఒక పక్కన తల్లి అకౌంట్లో డబ్బులు లేవు, ఓ పక్కన కాలేజీలకు డబ్బులు కట్టే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా పిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టి చదువుకునే పిల్లలు పాపం టీసీలు ఇచ్చి పంపిస్తాం, కాలేజీలకు రానివ్వం, కాలేజీల్లో నిలబెడతాం, డిబార్లు చేస్తామని చెప్పేసి వాళ్ళ కాలేజీ యాజమాన్యాలు చెప్తున్న పరిస్థితులు మనం చూస్తాం. ఇవన్నీ కూడా ప్రజలు ముక్త కంఠంతో మనం తప్పు చేశామేమో, పొరపాటు చేశామేమో, జగనన్న ఉంటే బాగుండేదేమో, జగనన్న ఉంటే డబ్బులు వచ్చాయి, బ్రహ్మాండంగా సంక్రాంతి పండుగ చేసుకునేవాళ్ళం, బ్రహ్మాండంగా క్రిస్మస్ చేసుకునేవాళ్ళం, బ్రహ్మాండంగా నూతన సంవత్సర వేడుకలు చేసుకునేవాళ్ళం, రంజాన్ చేసుకునేవాళ్ళం అని చెప్పేసి ప్రజలందరూ కూడా జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటే బాగుండేదేమో అని చెప్పేసి ఆరు నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కోరుకుంటా ఉన్నారంటే ఎంత అద్భుతంగా ప్రజలు ఎంత ఏ విధంగా మెచ్చారో ఒకసారి అర్థం చేసుకోమని.
కొంచెం జూమ్ చేసుకోండి, మొత్తం క్లారిటీ వస్తుంది.
మరలా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ప్రజల పక్షాన ఉంటాం. ప్రభుత్వం చేసే దుర్మార్గమైన పనుల్ని అడ్డుకుంటాం, ప్రజలకు చేదోడుగా ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిత్యం ప్రజలతో మమేకమవుతూ ఈ ప్రభుత్వం chandrababu నాయుడు చేసే కుట్రల్ని, chandrababu నాయుడు ప్రజల మీద మోపే భారాన్ని, పెనుభారాన్ని పడకుండా అడ్డుకుంటాం, ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల పక్షాన ఉంటామని చెప్పేసి మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలుపుతూ, మైలవరం నియోజకవర్గ యావత్తు ఈ రోజున శ్రేణులన్నీ కూడా ఓ పక్కన ఆంక్షలున్నా, ఓ పక్కన పోలీసు శాఖ వారిని కూడా పాపం పదే పదే పైనుంచి ఒత్తిడి చేస్తా ఉన్నారు. ఈ పాటికి నేను నిరసన ప్రదర్శన చేయాలా, అయినా సరే కొన్ని అనివార్య కారణాలు మన్మోహన్ సింగ్ గారు చనిపోవటం కారణం అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఈ రోజున శాంతియుతంగా ఒక పద్ధతి ప్రకారం ఈరోజు కరెంటు ఛార్జీలు తగ్గించమని చెప్పేసి ఏడీ గారిని, డి గారిని అందరూ కూడా కలవటం కూడా జరుగుతూ ఉంది. రేపు రాబోయే రోజుల్లో మైలవరం నియోజకవర్గంలో ఇంకా పెద్ద ఎత్తున ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల పక్షాన పోరాడతాం.
దోచుకు తింటున్న దుర్మార్గుల మీద కూడా ఎందాకైనా వెళ్ళి ప్రజల కోసం నిలబడతామని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటూ, ఈరోజు పాత్రికేయ మిత్రులు కూడా ఎంత ఎండ అయినా సరే వచ్చారు. మా కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజెప్పండి, ప్రభుత్వానికి తెలియజెప్పండి. తప్పనిసరిగా పాత్రికేయ మిత్రులకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళకి, మా నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Please subscribe dot news.